భూలోక స్వర్గంలా ఉంది. చిరిగిపోయి అతుకులతో ఉన్న స్కర్ట్, రంగు వెలిసిపోయిన టీషర్ట్, మెడలో పాత హ్యాండ్ బ్యాగ్తో ఒక ఆమె వచ్చింది. అందరి చూపులు ఆమెపైనే. చిరాగ్గా చూస్తున్నారు. ఇది గమనించిన ఒక సేల్స్ గర్ల్ ఆమెకు వద్దకొచ్చి ఏం కావాలని అడిగింది. ఏం లేదమ్మా, నా మనవరాలి పెళ్లిలో కట్టుకోవడానికి ఒక మంచి డ్రెస్ కావాలి. హా, అన్నట్లు దానికి మ్యాచింగ్ షూస్ కూడా కావాలి. అవునా, ఇంతకు నీ దగ్గర ఎంతలో కావాలి? నీ దగ్గర ఎంత డబ్బుంది? దాని ఎంగేజ్మెంట్ అయినప్పటి నుండి దాచుకున్న నాలుగు వందల నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉన్నాయి. కావాలని చూడు అని హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డబ్బుల కవర్ చూపించింది. పక్కకు తిరిగి ఆ డ్రెస్ రేటు ఆరు వేల ఎనిమిది వందలు, పైగా షూస్ కూడా కావాలట, కొనే మొహమానా అని కొంచెం పైకి అనుకుంది వెటకారంగా. ఇదంతా గమనిస్తుంది ఒక అందమైన అమ్మాయి. ఒక్క నిమిషం నీతో మాట్లాడవచ్చా అంది సేల్స్ గర్ల్తో. ఆమెకు ఏం కావాలో అన్నీ ఇవ్వు, కానీ బిల్లు కేవలం రెండు వేల ఐదు వందలు మాత్రం వెయ్యి. అదైనా ఆమె ఆత్మగౌరవం కాపాడుకోవడానికి. మిగిలిన డబ్బు నా బిల్లులో కలుపు, నేనిస్తానంది. ఆమె మీకు ఏమవుతుందని అడిగింది. ఆమె నాకు ఏమీ కాదు. నా అమ్మమ్మ కూడా ఇలానే ఉండేది. కొద్ది నెలల క్రితం చనిపోయింది, నా పెళ్లి చూడకుండానే. ఒక్క విషయం, ఆమె వయసు గౌరవం ఇచ్చి మీరు అని అంటే బాగుంటుంది. సిగ్గుతో సేల్స్ గర్ల్ తలదించుకుంది. ఇతరులలో మంచిని చూడడానికి ముందు మనం కొన్ని మంచి పనులు చేయడం అలవాటు చేసుకోవాలి.